గగన్ భూమిల గురించి టీవీలో చెడుగా న్యూస్ వస్తూ ఉంటుంది. టీవీలో యాంకర్ మాట్లాడుతూ ప్రస్తుతం కోమాలో ఉన్న శరత్ చంద్ర గారు ఆయనని చంపబోయారని సస్పెక్ట్లో ఉన్న గగన్ గారు ఇద్దరు కూడా బద్ధ శత్రువులు. తన తండ్రిని చంపాలనుకున్న అతన్ని భూమి ఇంకా ప్రేమిస్తూ ఊరి చివరన రహస్యంగా కలుస్తుందంటే ఈ భూమి క్యారెక్టర్ని మనం ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు అని చెప్పి యాంకర్ భూమి క్యారెక్టర్ని తప్పుపడుతూ మాట్లాడుతూ ఉంటుంది. ఆ న్యూస్ చూసి గగన్, శారద, పూర్ణి వీళ్ళందరూ కూడా షాక్ అవుతుంటారు. మరోపక్క అపూర్వ ఇంట్లో కూడా అందరూ ఈ న్యూస్ చూస్తారు. ఇకప్పుడు అపూర్వ భూమి మీద మండిపడుతూ ఇంటి పరువు మొత్తం కూడా పోయింది, ఇలా అయితే మన పిల్లల పెళ్ళిళ్ళు ఎలా అవుతాయి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఖచ్చితంగా అవుతాయి అని చెప్పి కృష్ణప్రసాద్ అప్పుడే అక్కడికి వస్తూ ఉంటాడు. వీళ్ళిద్దరూ ఎలాగో ప్రేమించుకున్నారు కాబట్టి వాళ్ళిద్దరి పెళ్ళి జరిపించేస్తే ప్రేమించుకున్న వాళ్ళు పెళ్లి చేసుకున్నారని అంటారు. పెళ్ళికి ముందే తిరిగారంటూ పోయిన ఇంటి పరువు ప్రేమించుకున్న వాళ్ళు పెళ్లి చేసుకున్నారనే ఒక్క మాటతో తిరిగి వస్తుంది అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే ఆ మాటలు విన్న నక్షత్ర షాక్ అవుతూ ఉంటుంది. తర్వాత కృష్ణప్రసాద్ భూమి దగ్గరకు వచ్చి, అమ్మ భూమి, గగన్కి అంతా తెలుసు కదా, ఇప్పుడే గగన్కి ఫోన్ చేయి, పెళ్లి చేసుకుందామని చెప్పు అని అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి శరత్ చంద్రాన్ని తలుచుకొని ఏడుస్తూ ఉంటుంది. మరి భూమి గగన్ ఇద్దరు పెళ్లి చేసుకుంటారా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.